Audio Jungle.
డప్పుల దండోరో, ధన ధన దండోరో, డప్పుల దండోరో, జగనన్న పట్టిన జెండకు దండోరో, వెయ్యర దండోరో. ధన ధన దండోరో, డప్పుల దండోరో, జగనన్న పట్టిన జెండకు దండోరో, వెయ్యర దండోరో. జై కొట్టు జై కొట్టు జగనన్నకు, పేదలంటే ప్రాణమంట మన అన్నకు. జై కొట్టు జై కొట్టు జగనన్నకు, పేదలంటే ప్రాణమంట మన అన్నకు. ధన ధన దండోరో, డప్పుల దండోరో, జగనన్న పట్టిన జెండకు దండోరో, వెయ్యర దండోరో. నీ రాకతో ప్రతి పల్లె పావనమవ్వాలి, పావనమవ్వాలి. నీ అడుగుతో ప్రతి నేల పచ్చిక కావాలి, పచ్చిక కావాలి. అభివృద్ధికి కారకుడు నీవే కావాలి, నీవే కావాలి. యువకులకు చేయూతగా నీవే నిలవాలి, నీవే నిలవాలి. వెయ్యర దండోరో, కొట్టర దండోరో, చిరుతల దండోరో, చిటికెల దండోరో. అరే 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 ధన ధన దండోరో, డప్పుల దండోరో, జగనన్న పట్టిన జెండకు దండోరో, వెయ్యర దండోరో. ధన ధన దండోరో, డప్పుల దండోరో, జగనన్న పట్టిన జెండకు దండోరో, వెయ్యర దండోరో. జై కొట్టు జై కొట్టు జగనన్నకు, పేదలంటే ప్రాణమంట.
అందరికీ నా ధన్యవాదాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు నేను సిపిఎస్ఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఈరోజు నేను నా సొంత విషయాలు, తర్వాత అందులో వచ్చేసి నా వ్యక్తిగత విషయాల వల్ల ఆ పార్టీని రాజీనామా చేసి ఈరోజు వైఎస్ఆర్పి నాయకత్వం నచ్చి, ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వము నచ్చి ఈరోజు వైఎస్ఆర్లో నేను చేరాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక పల్లె లేకపోతే ఏదో ఒక వార్డులో ప్రజలతో పోయి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలకు ఏదైతే అవసరం ఉందో, ఏ పని చేస్తే ప్రజలకి మంచి జరుగుతుందని ఆలోచించి ప్రజల దగ్గరికి పోయి ప్రజల ఎమ్మెల్యేలను గెలుచుకుంటారు. తర్వాత మా అన్నను కూడా గెలుచుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను. ఎందుకంటే ప్రజలు మేలు కోరిన వాళ్ళే నిజమైన నాయకులు. ఆ నాయకత్వం కింద ఉంటే ఎప్పుడైనా ఏ మనిషికి లోటు ఉండదు, దోకా ఉండదు అని చెప్పేసి ఆశిస్తున్నా. అన్నకు మరి నాకు ఈరోజు ఈ పార్టీలో చేరేదానికి సహకరించిన మన మధుసూదన్ శర్మ గారి స్వామి గారికి, అన్న తర్వాత మా అన్నకు దేవిరెడ్డి అన్న పెద్దన్నకు, అలాగే మా ఈది పిల్లలకు పెద్దలకు, అలాగే కృష్ణ మన రంగస్వామి వీళ్ళందరూ ప్రోత్సాహంతో ఈరోజు నేను ఈరోజు సుమారు 50 మంది ఉండొచ్చు.
ఎంతమంది జాయిన్ అయినారు సార్?
50 కుటుంబాలు
50 కుటుంబాలు, 50 కుటుంబాలు.
మీ పేరేనా?
నా పేరు ఎస్ హుస్సేన్ పీరా.
చంద్రబాబు నాయుడుకు తెలిసినా కూడా ఆ విషయాల్లో శ్రద్ధ తీర్పని పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీలు ఉన్నా వాళ్ళని ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ప్రజలకు చేస్తాము, ప్రజల కోసం పోరాటం చేస్తామనే పరిస్థితులు ఏమీ లేవు. ఈరోజు అన్ని రకాలుగా ఎన్నో రకాలు ఈరోజు దాదాపుగా 6 పార్టీలు రేపు ఎలక్షన్లో పాల్గొనే పరిస్థితి చూస్తూ ఉన్నాం. BJP, YSR party, Telugu Desam party, Congress party, MIM party, దాంతోపాటు పవన్ కళ్యాణ్ పార్టీ. ఇన్ని రకాలుగా ఏదున్నా కూడా ప్రజలు ఒకటే ఆలోచించమని చెప్తాను. ఒక యాక్టర్గా గతంలోనే రామారావుతోనే సాధ్యమైంది, కానీ ఏ విధంగా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరైతే కష్టపడతా ఉన్నారో, ఎవరైతే పని చేయగలుగుతారో, ఎవరైతే అనుభవం ఉందని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో ప్రజలంతా ఉన్నారు. ఈరోజు గతంలో చిరంజీవి పార్టీ పెట్టినాడు, ఆ పరిస్థితి చూసినాం. ఎన్ని సీట్లు వచ్చినా ఏమనేది. చిరంజీవి ఆ పార్టీ బరువు మోయలేక కాంగ్రెస్లో విలీనమైన పరిస్థితి కూడా మనం చూసాం. ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఆయన తమ్ముడుగా మళ్ళా ఈరోజు బరిలోకి దిగుతా ఉన్నాడు. సంతోషమే, మేము కూడా కాదనలేదు. అయినా అనుభవం అనేది ఉండాలి. ఇది 3 గంటల సినిమా కాదు. ఇది ఏదున్నా కూడా ప్రజలకి ఏ విధంగా చేయాలా, ఎట్లా చేయాలా అనేది ఆలోచించే పరిస్థితి ప్రజల్లో ఉన్న నాయకుడికే ఈరోజు సహకరించండి అని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రాజకీయంగా ఎంతోమంది ఈరోజు ఎమ్మెల్యే పదవులు అంటేనే ఎట్లయిపోయినాయంటే పూర్తి స్థాయిలో వార్డు మెంబర్ కింద అధ్వానం అయిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కడు ఏ పార్టీ పెట్టినా ఆ పార్టీకి మేము ఎమ్మెల్యేగా పోటీ చేస్తామనే పరిస్థితికి ఉన్నారంటే ఏమనుకుంటున్నారు ప్రజల్ని, ఏ విధంగా వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు, ఎన్ని రకాలుగా ప్రజలు ఉన్నటువంటి కష్టాలు తెలుసుకుంటూ ముందుకు పోతూ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం మేము. అయినా ఇంకా ఇంకా ప్రజలంతా కూడా బాధల్లోనే ఉన్నారు, కానీ ఏ రకంగా కూడా వాళ్ళు సంతోషంగా లేని పరిస్థితి కూడా మేము చూస్తూ ఉన్నాం.
అందుకే మేము కూడా అనుకుంటాం ఏదో అధికారం వస్తుంది, అధికారం ఉంటే ఏ రకంగానైనా కూడా ఇంకా బాగా పనిచేయచ్చు అని చెప్పేసి ఆలోచన చేశాం. ఎందుకంటే ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చారు. ఆ రోజుల్లో కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నాకెంత సాయశక్తులా నా ఆలోచన పరిస్థితితో ఎంత పని చేయాలో నా నియోజకవర్గం అభివృద్ధి చేశాం. మళ్ళీ రెండోసారి ఓడిపోయిన పరిస్థితి వస్తే మాకు అనుభవం వచ్చింది. ఎవరు మన, ఎవరు తన, ఎవరెవరు ఎట్లెట్ల పని చేస్తా ఉన్నారు, ఎవరైతే పార్టీని నమ్ముకొని ఉండాలని చెప్పేసి ఆలోచించే పరిస్థితి ఆ 2009 నుంచి 2014 వరకు మాకు అనుభవం వచ్చింది. ఎమ్మెల్యే పోతా మాట్లాడుతున్నామనే పరిస్థితి గతంలో మాదిరిగా ఎమ్మెల్యేలు కళలంటేనే పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, ప్రతి వారు మీరు ఇచ్చిన హోదా నాకు ఇచ్చినారు. ఆ హోదాకి మీరు ఇచ్చిన హోదా కాబట్టి మీకు హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది, పని చేసుకునే హక్కు ఉంది, ఏదున్నా మీరు చేసుకోగల శక్తి మీరు ఇచ్చిన బలం నాకుంది, నేను చేయగలుగుతానని చేసే నమ్మకం నాకుంది. అందుకే మీరంతా కూడా కలిసి మీరు చేస్తారని మా అన్న ఉన్నాడని ధైర్యంతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం. నాకేం చెప్తాను, ఏదో కూలీ పని చేసేవాళ్ళు లేకపోతే ఇంకో పని చేసేవాళ్ళు అని ఆలోచించే పరిస్థితి లేదు. మా ఇంట్లో మా కుటుంబంలో సభ్యులుగా ఉందాం, అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఒక కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి ఇచ్చిపోయారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటారు. ఆ కుటుంబం మాదిరిగా ఉంటాం, ఆ కుటుంబంలో పనిచేస్తాం, అందరికి కూడా సహకారంగా ఉందామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అందరు కూడా ఈరోజు పీరా తరపు చేరినటువంటి ప్రతి మహిళా సోదరిమణులకు, ప్రతి యువతకి, అన్ని వర్గాల వారికి కులమత భేదాలు లేకుండా మనమంతా కూడా కలిసికట్టుగా ఐక్యమత్యంతో పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.